కేవైసీ తీసుకుంటాము, వాళ్ళ షెడ్ అన్ని ఇన్స్పెక్షన్ చేసుకుని ఇస్తాం.
అన్ని. ఆహా! ఓకే.
మనకు ఫామ్ లేకున్నా కానీ మనం పెట్టుకుంటా అంటే, కొత్తగా పెట్టుకుంటా అంటే కూడా ఇస్తారు బ్యాంకు.
సబ్సిడీ ముందే వచ్చిందా మీకు? తర్వాత 3 ఇయర్స్ తర్వాత ఏమైనా వచ్చిందా?
లేదు సార్, సబ్సిడీ అనేది మనకు 6 మంత్స్ నుంచి 8 మంత్స్ పడుతుంది.
సో ప్రజెంట్ సిద్దిపేట మార్కెట్లో ఉన్నాం. ఇక్కడ బ్రాంచ్ ఫీల్డ్ ఆఫీస్ మార్కెట్కి వచ్చారు. మరి మేడం గారు మరి ఎందుకు వచ్చారు, ఏ పర్పస్లో వచ్చారు, ఒకసారి మనము వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి, నేను APGVB Siddipet branch నుంచి వచ్చాను. ఫీల్డ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. పశువుల గురించి లోన్లు అనేది మన బ్యాంక్లో ఇస్తూ ఉంటాము కామన్గా.
ఓకే మేడం.
అలాగే వచ్చి వాళ్ళకి PMEGP subsidy కింద లోన్లు ఉంటాయి. దాంట్లో భాగంగానే మనం బ్యాంక్ నుంచి వాళ్ళకి పశువులను కొనించి వాళ్ళ నుంచి మనం లోన్ ఇస్తూ ఉంటాం.
వెరిఫై చేశారా మేడం మీరు? అంతా అన్ని వెరిఫై చేస్తారా?
అన్ని వెరిఫై చేసుకుంటాము. కేవైసీ కాడి నుంచి, సిబిల్ కాడి నుంచి. ఫార్మర్స్కి మన ఇంటెన్షన్ ఏంటంటే మన మెయిన్గా ఏపీజీబీలో చైర్మన్ గారి ఇంటెన్షన్ కూడా ఇదే, ప్రతి ఒక్కరికి ఎప్పుడు క్రాప్ లోన్ అనేది సర్వసాధారణంగా ఉంటుంది బ్యాంక్లో. కాకపోతే ఈ ఎలైడ్ యాక్టివిటీస్ అంటే బర్రెళ్ళు, గొర్రెలు ఇలాంటివి కూడా ఎక్కువ చేయాలి. భాగంగానే ఈ PMEGP కింద మనం సబ్సిడీ కూడా వస్తుంది కాబట్టి లోన్ ఇస్తుంటాం.
Okay madam. Last time final ఒకటి మేడం, ఇప్పుడు కామన్గా ఫార్మర్ మీరు అన్ని విధాలు వెరిఫై చేసిన తర్వాతనే లోన్ ఇవ్వడం జరుగుతుందా మేడం?
అన్ని విధాలా వెరిఫై చేస్తాము. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్మర్కి ఒక 10 బర్రెలు కావాలి అని అంటే ముందుగా వాళ్ళకి 5 బర్రెలు కొనిస్తాము. ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఇంకో 5 బర్రెలు కొనిస్తాము.
ఆహా! ఓకే. అంటే ఫార్మర్ సబ్మిట్ చేసినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ వాళ్ళ యొక్క డీటెయిల్స్ పూర్తిగా వెరిఫై
ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకుంటాము, కేవైసీ తీసుకుంటాము, వాళ్ళ షెడ్ అన్ని ఇన్స్పెక్షన్ చేసుకుని ఇస్తాం.
అన్ని. ఆహా! Okay madam. కామన్గా రైతులు.
బర్రెలు కొనిచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇన్స్పెక్షన్ ఉంటుంది, మళ్ళీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూసుకుంటాం.
ఆహా!
దానికి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది.
ఓకే. సో ప్రజెంట్ ఇక్కడ ఫార్మర్ ఇంతకుముందు ఫీల్డ్ ఆఫీసర్ మేడం గారు చెప్పారు కదండి, ఇక్కడ ఫార్మర్ బఫెలో తీసుకున్న PMEGP కింద ఒక్కసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఎంతవరకు లోన్ పెట్టుకున్నారు, సో ఎన్ని బఫెలో తీసుకున్నారు, ఎన్ని విధాలుగా చేస్తారు, మామూలుగా ఏమైనా డాక్యుమెంట్లు ఏమేమి అడిగారు, మరి ఇంతకుముందుకు ఏమైనా లోన్ తీసుకున్నారా లేదా అని పూర్తి వివరాలు మన బ్రదర్ ఉన్నారు, ఒకసారి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అన్నగారు.
నమస్తే సార్, నా పేరు అశోక్ యాదవ్,
అన్నగారు మీ పేరు? అశోక్ యాదవ్. ఎక్కడన్నా ఇక్కడ లోకల్ అని సిద్దిపేటలో?
సిద్దిపేట లోకల్.
ఓకే అన్న, తీసుకోవడం జరిగింది
మేము ఫస్ట్ 5 తీసుకున్నాం సార్. ఇప్పుడు మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఇప్పుడు 5 తీసుకుంటున్నాం.
6 మంత్స్ తర్వాత.
అవును సార్.
ఇట్లా లోన్ ఎంతవరకు పెట్టుకున్నారు అమౌంట్?
మేము 10 lakhs పెట్టుకున్నాం సార్.
10 lakhs పెట్టుకున్నారా?
అవును సార్.
కానీ ఫస్ట్ విడతల మామూలుగా ఎంతవరకు వచ్చింది మీకు?
ఫస్ట్ విడతలో 5 lakhs ఇచ్చారు సార్.
5 lakhs ఇచ్చారు
మళ్ళీ సెకండ్ విడతలో ఇప్పుడు 5 lakhs ఇస్తున్నారు.
మేడం. బఫెలో అన్న, కామన్ ఇది మీ మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ఎంత సబ్సిడీ వస్తుంది మీకు?
మున్సిపాలిటీ అంటే 2,50,000 వస్తుంది సార్ సబ్సిడీ.
అంటే 25% సబ్సిడీ వస్తుంది.
అవును సార్.
ఈ లోన్ అప్లై చేసుకోవడానికి కామన్గా ఏమేమి డాక్యుమెంట్స్ అడిగి ఇట్లా మీకు ఉన్నటువంటి సమాచారం మాకు కొంచెం తెలియజేయండి.
Aadhaar card, PAN card sir. మనం తీసుకొని ఫస్ట్ బ్యాంక్కి వెళ్ళి అప్రోచ్ కావాలి. వాళ్ళు మన సిబిల్ చూసినాక ప్రాజెక్ట్ రిపోర్ట్ తెచ్చుకోమంటారు CA దగ్గర నుంచి. అది తెచ్చుకున్నాక మనం ఆన్లైన్లో ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్కి అప్లై చేశాకల్లా EDP training ఉంటుంది, అది మనమే వినాలి. 11 డేస్ ఉంటుంది సార్. 11 డేస్ తర్వాత మళ్ళీ డిపిఆర్ను ఇక్కడ తీసుకువెళ్ళి బ్యాంక్ ఇస్తే మేనేజర్ వాళ్ళు వచ్చి మనం ఎక్కడైతే యూనిట్ పెడుతున్నామో ఆ యూనిట్ విజిట్ తర్వాత శాండీకి రమ్మంటారు, అంగడికి రమ్మంటారు. అంగడికి వచ్చాక మనం ఒక 25,000 రూపాయలు డిపాజిట్ చేసుకుంటే వాళ్ళు ఒక 4,75,000 ఇచ్చి ఫస్ట్ విడతగా 5 లక్షలు రిలీజ్ చేస్తారు సార్.
ఆహా!
చేశాక మనం బర్రెలు కొనుక్కున్నాకల్లా తర్వాత ఇన్సూరెన్స్ ఉంటుంది. ఒక బర్రెకు 4,200 ఉంటుంది సార్. అంతే సార్.
అంటే అలానే ఇన్సూరెన్స్ గిట్లా చేస్తారు.
ఇన్సూరెన్స్ కూడా చేస్తారు. లేదు సార్, ఇన్సూరెన్స్ అనేది సపరేట్ మళ్ళీ మనం కట్టుకోవాల్సి ఉంటుంది.
ఆహా! అంటే పూర్తిగా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాంచ్ వాళ్ళు మీ ఫామ్ దగ్గరికి వచ్చి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత వీళ్ళకి ఇవ్వచ్చా లేదా అని ఒక ఎస్టిమేషన్కి వచ్చినాక మీకు లోన్ శాంక్షన్ చేశారండి?
అవును సార్.
ఆహా! ఓకే.
మనకు ఫామ్ లేకున్నా కానీ మనం పెట్టుకుంటా అంటే, కొత్తగా పెట్టుకుంటా అంటే కూడా ఇస్తారు బ్యాంకు వాళ్ళు.
కొత్తగా పెట్టుకుంటా అంటే కూడా ఇస్తున్నారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏమైనా లోన్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్రాంచ్ని అప్రోచ్ కావాలి.
అవును సార్.
సో బ్రాంచ్ వాళ్ళని అప్రోచ్ చేస్తే మేము ఇట్లా డైరీ పర్పసా లేకుంటే గొర్రె పొట్టేల పర్పసా సర్వీసా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కింద పెడుతున్నారని. సో బ్రాంచ్ వాళ్ళని అప్రోచ్ చేస్తే మీకు సిబిల్ అన్ని విధాలు చెక్ చేసి మీకు అర్హులా కాదని తెలియజేస్తారు. ఓకే, ఇంకా వివరాలు అన్నగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న ఇంకా చెప్పండి, ఎట్లా ఇప్పుడు మంత్లీ మంత్లీ ఈఎంఐ అనేది ఎంత పడుతుంది మ్యాక్సిమమ్?
మంత్లీ వచ్చేసి 17,000 పడుతుంది సార్ ఈఎంఐ.
17,000 పడుతుంది.
17,000 పడుతుంది సార్.
మామూలుగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడుతుందని చెప్పారు?
రూపాయి పడుతుంది సార్, 1 రూపీ పడుతుంది.
రూపాయి పడుతుంది, 1 రూపీ పడుతుందని.
అవును సార్.
ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నారు?
మేము 6 సంవత్సరాలు పెట్టుకున్నాం సార్. యాక్చువల్లీ 5 సంవత్సరాలు ఉంటుంది, 7 సంవత్సరాలు ఉంటుంది, 6 సంవత్సరాలు ఉంటుంది.
ఆహా!
బట్ కాకపోతే మేము 6 సంవత్సరాలు పెట్టుకుంటామని చెప్పాము. 6 సంవత్సరాలే పెట్టుకున్నాం.
6 సంవత్సరాలు. ఆహా! ఓకే అన్న. ఇప్పుడు ఎస్పెషల్గా ఇప్పుడు ఈడీపీ ట్రైనింగ్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, అది శాంక్షన్ అయిన తర్వాత మీరు తీసుకున్నారా?
లేదు సార్, శాంక్షన్ కాకముందుకే మనకు కలెక్టర్ ఆఫీస్లో మనం అప్లై చేసుకున్నాకల్లా అది ఈడీపీ ట్రైనింగ్ మనకు బ్యాంక్ వాళ్ళు శాంక్షన్ కొట్టినాక ఈడీపీ ట్రైనింగ్ సర్టిఫికేట్ వస్తుంది సార్.
ఆహా!
మనం డైలీ క్లాసులని ఆ క్లాసులో సబ్జెక్ట్ పాస్ అయితేనే ఎగ్జామ్ ఉంటుంది, అది పాస్ అయితేనే ఈడీపీ సర్టిఫికేట్ వస్తుంది.
ఆహా! సో చూసుకోవచ్చు, ఈ విధంగా చేసుకున్నట్టు ఆ సర్టిఫికేట్ ఇప్పుడు బ్రాంచ్లో సబ్మిట్ చేశారు.
చేశాం సార్.
ఇప్పుడు ఎట్లా సబ్సిడీ ముందే వచ్చిందా మీకు, తర్వాత 3 years తర్వాత ఏమైనా వచ్చిందా?
లేదు సార్, సబ్సిడీ అనేది మనకు 6 మంత్స్ నుంచి 8 మంత్స్ పడుతుందని చెప్పారు.
ఆహా! ఓకే.
సో మనం రెగ్యులర్గా కట్టుకుంటే సబ్సిడీ ఆ తర్వాత మన బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది సార్.
ఆహా! సో ఒకటి అంటే మీరు PMEGP కనుక అప్లై చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచ్ని సంప్రదించండి. మీ పర్పస్ అన్ని విధాలు చెప్తే వాళ్ళు వెరిఫై చేసుకొని మీరు అర్హులా కాదని చెప్తారు. రెండో విషయం ఏంటంటే ఇందు PMEGP loan తీసుకుంటే మాత్రం మీరు కంటిన్యూస్గా ఈఎంఐ అనేది ఖచ్చితంగా ప్రతి నెల కడుతూనే ఉండాలి.
అట్లా ఏం లేదు సార్. యాక్చువల్లీ మనం కట్టడానికి 3 మంత్స్ మారిటోరియం ఉంటుంది సార్.
మారిటో ఓకే.
ఒక్కొక్కసారి బర్రెలు కొన్ని పాలు ఇవ్వకపోతే, పాల మిల్క్ గ్రోత్ తగ్గిపోతే కూడా మనకు వాళ్ళు బ్యాంక్ వాళ్ళు 2 సార్లు అవకాశం ఇస్తారు, ఒక 2 మంత్స్ కట్టకుండా కానీ. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మనం కంటిన్యూషన్ చేసుకోవాలి ప్రాసెస్ని.
2 మంత్స్ కాదు. ఆహా! ఓకే అండి. ఇప్పుడు ఎన్ని బఫెలో తీసుకున్నారు మామూలుగా?
మేము ఇప్పుడు 5 తీసుకున్నాం సార్.
5 తీసుకున్నారు. మామూలుగా రేట్ ఎంత పడింది?
ఒక్క బర్రెకు ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం తక్కువ సార్, 90,000 95,000 పడింది. మేము ఫస్ట్ తీసుకున్నప్పుడు 1,20,000 పడింది సార్, హుస్నాబాద్లో తీసుకున్నాం. అవును సార్.
1,20,000 పడింది. ఓకే అండి. ఇప్పుడు ఎట్లా ఇన్సూరెన్స్ ఎంత పడుతుందంట? అది 1 ఇయరా 2 ఇయరా ఏమన్నా ఐడియా?
1 ఇయర్ ఉంటుంది సార్, 4,300 ఉంటుంది సార్.
4,300
4,300 విత్ GST కూడా ఉంటుంది సార్ ఇన్సూరెన్స్కి.
విత్ GST అన్నీ బ్రాంచ్ వాళ్ళు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే అండి. బ్రదర్ అయితే ఈ విధంగా PMEGP చేసుకున్నప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి మీరు చేసుకోబట్టి?
మేము తీసుకుని ఇప్పుడు 7 మంత్స్ అవుతుంది సార్.
7 మంత్స్ అవుతుందా? సో మంత్లీ అయితే 17,000 చిల్లర కడుతున్నారంట.
అవును సార్, అవును సార్.
సో 6 years పెట్టుకున్నారని చెప్తున్నారు. బఫెలోస్ అయితే ఇక్కడ తీసుకున్నారు. ఫార్మర్ కూడా ఉన్నారు. మనకు ఫీల్డ్ ఆఫీసర్ మేడం గారు కూడా వచ్చారు విజిటింగ్కి. సో మీకు ఏమైనా వివరాలు కావాలన్నా కూడా మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మిగతా మీ పూర్తి సమాచారం చేసుకొని కూడా మీకు పూర్తి వీడియో అందించడానికి ట్రై చేస్తాను.
Okay sir, thank you.